ఖచ్చితంగా వన్ సైడ్ మేడం అది.
Thank you.
ఇంత మా బాగా పనిచేస్తారు తమ్ముడు.
చేయండి, బాగా చేయండి.
మేము ఇక్కడే పెట్టాము సార్, ఏమో రాగొట్టాడు రాగొట్టించి మాకు పేరు ఇచ్చింది మేడం. అయినా మాకు రాలేదు. లేదు, వాలంటీర్ కాదు.
నెక్స్ట్
మేడం, అది పట్టుకోండి మేడం, అది అట్లా.
ఈ చేతున్నా ఇది ఇట్లా లాగిన
మేడం, కంటి చేతిలో పట్టుకోండి.
రెండు చేతులతో పట్టుకోండి మేడం అది.
దాన్ని లెఫ్ట్ చేతితో పట్టుకోండి.
ఇది
మేడం, ఇక్కడ చూడండి.
पैर दबाए, मत चबा। हाथ से हाथ जाएगा।
మీకు ఒక్కరికే వస్తుంది, ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నట్టు చూస్తూ ఉంటారు.
ఆ పాపకి ఏర్పాటు కదా, ఏరే ఊరికి ఇచ్చింటే అందులో తెచ్చి మళ్ళీ తెచ్చి కూడా ఏం కాలే బాబు.
చూద్దాం ఎట్లా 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 చేద్దామని ఆల్టర్నేట్ చేద్దాం. ఓకే, ఓటేయండి అమ్మా.
కొంచెం మంది సైడ్ జరిగింది.
అమ్మా, బుట్టారెడ్డి గారు వచ్చారు కదమ్మా, ఎమ్మెల్యే.
ఫ్యాన్ గుర్తు ఓటు వేయండి, తప్పక సహకరించండి.
బజారీ ఎట్లా?
ఫ్యాన్ గుర్తు ఓటు వేయండి, తప్పక మద్దతు ఇవ్వండి. ఓటుందా లేదా? ఓకే, ఇంట్లో ఎవరున్నా అందరికి చెప్పేసి ఓటు వేయండి.
మేడం, కొద్దిగా అటు తిరిగి welcome.
Fan గుర్తుకి ఓటు వేయండి. ఫ్యాన్ గుర్తుకి ఓటు. అదే అదే.
अच्छा, हो गया ना?
हो गए हैं खाली।
మేడం దగ్గరకు
अच्छा, ये मोटर से करते हैं?
हाँ, वो मोटर आप जब देखो, दूसरा कपड़ा दो।
నిదానం మేడం.
हाँ, ऐसा रखो।
అంతే చాలు.
आज के हाथ जाएगा।
Skill madam.
हमारे लिए आपने इतना किया।
రామానుజనమ్మ కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో, అలాగే బజారప్ప గారి ఇన్ఛార్జ్ బుడగజంగాల కాలనీలో ఈ రోజు గడప గడప చేయడం జరిగింది. ప్రతి ఇంటింటికి వెళ్ళి క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు దాకా తిరిగిన అన్ని హౌసెస్ లో కూడా ఎక్కడ కూడా ఏ కంప్లైంట్స్ లేవు. అందరూ కూడా కొన్ని పర్సనల్ వాళ్ళ కంప్లైంట్స్ ఉన్నాయేమో కానీ ఫ్యామిలీ కంప్లైంట్స్ అట్లాంటివి, బట్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ జగనన్నే వస్తాడు అన్న ఒక ధైర్యాన్ని కూడా ఇస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. I think నాకు తెలిసి మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మొత్తం మీద కూడా ఇలాంటి పాజిటివ్ వేవ్సే ఉన్నాయి. సో అది మాకు చాలా ఎంకరేజింగ్ గా ఉంది. సో ప్రతిరోజు కూడా గడప గడపకు వెళ్ళి అన్న ఇస్తున్న సంక్షేమ పథకాల గురించి వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. సో ఇంకా ముందు ముందు కూడా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మేము చేస్తాం. త్వరలో మా మేనిఫెస్టో కూడా రిలీజ్ కాబోతుంది. అది ఇంకా ఉత్తేజాన్ని దింపే విధంగా మాకుంటుందని మేము అనుకుంటున్నాము. అండ్ చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉందండి. ఆయన చంద్రబాబు నాయుడు గారు మనకి 2014లో ప్రజలందరూ కూడా బైఫర్కేషన్ తర్వాత మొట్టమొదట అధికారం చంద్రబాబు నాయుడు గారికే ఇచ్చారు, టీడీపీకే ఇచ్చారు. అప్పుడు ఆయన మేనిఫెస్టోలో ఏవైతే చెప్పారో అవన్నీ చేశారా? ఒక్కసారి మనం అందరం కూడా ప్రశ్నించుకోవాలి. జగన్ అన్న తర్వాత మరి 2019లో జగనన్నకు అధికారాన్ని ఇచ్చారు ప్రజలు. మరి జగనన్న ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో అది డే 1 నుంచి ఆయన ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇప్పుడు కంపారిజన్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది. 2014లో టీడీపీ పార్టీ ఏం చెప్పింది, ఏం చేసింది, 2019లో మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చెప్పింది, ఏం చేశాము, మేము అన్ని కూడా సంక్షేమ పథకాలు కానివ్వండి, మేనిఫెస్టోలో ఏవైతే ఉన్నాయో నవరత్నాలు అన్ని ఇచ్చాము. ఈ రోజు ఆయన వచ్చి బీసీ డిక్లరేషన్ అని అంటున్నారు కదా, బీసీలకు న్యాయం ఎక్కడ చేస్తున్నారు చెప్పండి. వైఎస్ఆర్సీపీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అంటూ వాళ్ళందరికీ కూడా ఈ రోజు టికెట్లు ఇవ్వడం జరిగింది. మహిళలకు ఈ లాస్ట్ గతంలో 15 మందికి ఉంటే ఈ రోజు 19 మందికి మహిళలకి ఇచ్చారు. గతంలో 41 ఓట్లు బీసీలకు ఉంటే ఇప్పుడు 48 ఓట్లు ఇచ్చారు, 48 మందికి సీట్లు ఇచ్చారు. ఈ విధంగా మా పార్టీ బీసీలకు ఇంకా పెంచుకుంటూ వెళ్తుంది, బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ వెళ్ళిపోతుంది. బీసీలకు ఎన్ని పోస్టులు ఇచ్చారు? ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్న బీసీలను తీసేసి ఓసీలకు ఇచ్చారు.
ఇలాంటి పనులు చేస్తూ ఈ రోజు నేను డిక్లరేషన్ ఇస్తున్నాను, బీసీలకంటూ సపరేట్ గా ఏదో పెడతాను అంటే నమ్మే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు కూడా నమ్మరు. ఎందుకంటే ఆయన చెప్పింది చేస్తాడు అన్న నమ్మకం ఎవరికీ లేదు. అదే జగనన్న చెప్పాడు అంటే తప్పకుండా చేస్తాడు అన్న నమ్మకం ప్రజల్లో చాలా స్ట్రాంగ్ గా ఉంది. అది ఒకటి చాలు మాకు. వాళ్ళు ఏం చెప్పినా కూడా ప్రజలు నమ్మే దాంట్లో లేరు. జగనన్న ఇప్పుడు 20వ తేదీ మా మేనిఫెస్టో రిలీజ్ కాబోతుంది. సో what ever ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేస్తామో వాటన్నిటిని కూడా తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తాము, వాటన్నిటిని కూడా అమలు చేస్తాము అని పబ్లిక్ లో చాలా నమ్మకం ఉంది. కాబట్టి మాకు అది చాలు. జగనన్న ఏదైతే చెప్పి ఆయన నమ్మకమే మా ధైర్యం, మేము ముందుకు వెళ్తాం.